నమస్తే అండి, నేను మీ డాక్టర్ చెన్నూరి, రాయచోటి అండి, Shubham Ayurvedic and Organic Centre. Right, ఇవాళ మనం ఒక అద్భుతమైనటువంటి రెండు ప్రోడక్ట్ గురించి తెలుసుకుందామండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇది సుపరిచితమే. సో అది ఏంటంటే పంచతులసి డ్రాప్స్ అండి. మీరు చాలామంది వినే ఉంటారు, చాలామంది తయారు చేస్తున్నారు. సో ఈ పంచతులసి అనేది చాలా అద్భుతమైనటువంటి ఉత్పత్తి అండి. చాలా తక్కువ ధరలో మనకు ఎక్కువ ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్ అనమాట. ఇదేంటంటే 5 రకాల తులసులు ఉంటాయండి. రామ తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి లాగా 5 రకాల తులసిలతో తయారు చేసినటువంటి డ్రాప్స్ అనమాట ఇది. సో ఇది ఎందుకు వాడాలి, ఎలా ఉపయోగపడుతుందని నేను ఇవాళ చెప్తానండి. సో ఈ పంచతులసి అనేది ఇప్పుడు ఈ వింటర్ సీజను, రైనీ సీజన్లో చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అది ఎందుకంటే మీరు వాడిన తర్వాత మీకే తెలుస్తుంది దీని ఇంపార్టెన్స్ ఏంటి, నేను చెప్పింది ఎంత కరెక్ట్ అనేది మీకే అర్థమవుతుంది. సో దీంట్లో ఏంటంటే ఇవాళ చూస్తున్నారు కదా, వాతావరణం పూర్తిగా మారిపోయింది. దీనివల్ల జలుబు, దగ్గు, గొంతు నొప్పి, జ్వరం ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి మనకు ఆరోగ్య సమస్యలు అనేది ఎదురవుతూ ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి చిన్నపిల్లలకు మరీ ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళలో రోగనిరోధక శక్తి తక్కువ, రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు తొందరగా బయటపడుతుంది. అందుకే చిన్నపిల్లలు ఎక్కువగా ఈ కాలంలో ఈ సమస్యకు గురి అవుతూ ఉంటారు అనమాట, దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటి వాటికి. సో వీళ్ళన్నిటికీ కూడా అద్భుతమైనటువంటి ఉత్పత్తి. ఇది ఏం లేదండి, కేవలం మనం గోరువెచ్చని నీళ్ళలో ఒక 5 చుక్కలు, ఉదయం 5 చుక్కలు, సాయంత్రం 5 చుక్కలు వేసుకుని తాగితే చాలు. చాలా అద్భుతమైన రెమెడీ అండి. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అల్లోపతి వాడితే ఏంటంటే ప్రస్తుతానికి టెంపరీగా మీకు రిలీఫ్ ఇస్తుందే తప్ప పూర్తిగా శాశ్వతంగా మీకు అది నయం కాదు. సో మీకు శాశ్వతంగా వెళ్ళాలి అంటే కనుక మనకు ఈ పంచతులసి అనేది, ఆయుర్వేదం అనేది స్లోగా రిజల్ట్ ఉంటుంది, కానీ పర్మనెంట్ సొల్యూషన్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా ఓపికగా ఎదురు చూడాలి అంతవరకే, కానీ అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది మీరు చూడగలుగుతారు. ఉదయం సాయంత్రం 5 చుక్కలు 5 చుక్కలు చొప్పున ప్రతి ఒక్కరూ కూడా 2 సంవత్సరముల పైబడిన పిల్లలు కూడా ఇది వాడచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. 2 సంవత్సరాలు పైబడిన పిల్లలు 3 సంవత్సరముల నుంచి మనకు పెద్దవాళ్ళ వరకు ఎంత వయసు వరకు అయినా సరే ఇది వాడుకోవచ్చు. దీనివల్ల గొంతు నొప్పి తగ్గుతుంది, జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి అన్నీ కూడా, కొన్ని కొన్ని వైరస్ను కూడా చంపేటువంటి గుణం, నాశనం చేసేటువంటి వైరస్ను కూడా నాశనం చేసేటువంటి గుణం అనేది ఈ అద్భుతమైనటువంటి పంచతులసికి ఉంది సార్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది మ్యాండేటరీ అండి. ఎందుకంటే ఇవాళ మనమేం దీనికి లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, రోగం వస్తేనే వాడాల్సిన అవసరం లేదు. మనం ఖచ్చితంగా భోజనం చేసేటప్పుడైనా సరే ప్రతి ఇంటిల్ల పాది కూడా ప్రతి ఒక్కరూ దీన్ని యూజ్ చేయాలి.
ఏమంటే మనం తీసుకున్న వాటర్ can ఉంటుంది ఇంట్లో, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇవాళ వాటర్ can వాడుతున్నారు. ప్లస్ మినరల్ వాటర్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారండి. ఈ మినరల్ వాటర్ యూజ్ చేయడం వల్ల చాలా చాలా నష్టాలు ఉన్నాయి. కాకపోతే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా దానికి అలవాటు పడిపోయారు కాబట్టి ఏం చేయలేని పరిస్థితి ఉంది. సో తప్పదు కాబట్టి మీరు మినరల్ వాటర్ యూజ్ చేసినా అది మినరల్ లెస్ వాటర్ అండి, మినరల్ వాటర్ కాదు. ఏంటంటే మినరల్సే కాదండి, అసలు జీవమే లేదు ఈ వాటర్లో. ఎందుకు మనం తాగే వాటర్లో జీవం అనేది లేదు. దానికి కూడా నేను ఒక ఉదాహరణ చెప్తానండి, ఎందుకు జీవం లేదు అనేది. ఇప్పుడు మీరు మనం బయట నుంచి ఒక బోర్ వాటర్ కావచ్చు, బావి వాటర్ కావచ్చు, అది నుంచి తీసుకొచ్చి ఒక కుండలో పెట్టి చూసినట్లయితే కనుక ఒక 5-6 రోజుల తర్వాత మనం చూస్తే అందులో పురుగులు పడిపోయి ఉంటాయండి. ఎందుకు పురుగులు పడిపోయి అంటే చెడ్డ వాటర్ కానీ దాంట్లో జీవం ఉంది కాబట్టి పురుగులు వస్తాయి. ఎందుకంటే ఈ మినరల్ వాటర్లో మీరు నెల రోజులు పెట్టినా కూడా పురుగు కనపడదు. కారణం ఏంటంటే దాంట్లో ఆ కెమికల్స్ అనేది యూజ్ చేయడం వల్ల దాన్ని ఫిల్టర్ చేసి జస్ట్ టేస్ట్ కోసం, అంటే ఒక రుచిగా ఉంటాయి తప్ప దాంట్లో ఎటువంటి జీవము లేదు, ఎటువంటి ఆరోగ్యం లేదు, అనారోగ్యం తప్ప. ఇవాళ ఇంతమందికి కూడా చాలామంది ఈ నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, మొత్తం ఎముకల్లో వచ్చే సమస్యలు, ఎముకల సమస్యలు అన్నీ ఎవరికైతే ఉన్నాయి, బోన్స్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కేవలం చాలా వరకు కూడా ముఖ్యమైన ప్రధాన కారణం వచ్చేసి మినరల్ వాటర్ అండి. ఈ మినరల్ వాటర్ తాగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి, కాళ్ళ నొప్పులు వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు అన్నీ వస్తాయండి. కాబట్టి సో వాటి నుంచి బయటపడడం కోసం మీరు మినరల్ వాటర్ యూజ్ చేసినా కూడా ఒక క్యాన్లో జస్ట్ ఈ డ్రాప్స్ అనేది ఒక 20 డ్రాప్స్ వేసేసారంటే ఇంటిల్లిపాది తాగారంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది, అద్భుతమైన అరోమా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి పంచతులసి వాసన ఆస్వాదిస్తూ మనం తాగొచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవరకు అందరూ కూడా భోజనం చేసేటప్పుడు కావచ్చు, మీరు ఎప్పుడైనా సరే వాటర్ తాగాలి అన్నప్పుడల్లా కూడా ఈ వాటర్ కనుక మీరు యూజ్ చేస్తే మీరు ట్రావెల్ కూడా చేయొచ్చండి, ఈజీగా ఉంటుంది ట్రావెల్ చేయడానికి. మీరు పాకెట్లో పెట్టుకొని మీరు జర్నీలో ఉన్నా సరే ఒక వాటర్ బాటిల్ ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని తాగారంటే జర్నీలో మీకు ఎటువంటి వైరస్ కావచ్చు, తర్వాత వేరే ప్రాబ్లం వల్ల, ఎందుకంటే కొందరు ప్రాంతం మారిన తర్వాత కొన్ని సమస్యలు వస్తుంటాయి. చాలామంది అంటుంటారు వాటర్ చేంజ్ అయిందండి, మొన్న బెంగళూరు వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, చెన్నై వెళ్ళాను, వాటర్ చేంజ్ అయిపోయింది, గొంతు నొప్పి వచ్చేసింది, జలుబు చేసింది అని. ఇదంతా కూడా అంటే కొంతమందికి ప్రాంతం మారితే ఆటోమేటిక్గా ఆరోగ్య సమస్యలు అనేది ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్స్, ఫీవర్ ఇలాంటివి రావడం కామన్. సో అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే మీరు పాకెట్లో దీన్ని తీసుకెళ్ళి మీరు వాటర్ ఎప్పుడైతే తీసుకుంటారో ఆ బాటిల్లో నుంచి జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని తాగి చూడండి, ఎటువంటి ఇది రాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇది మనం చాలామంది కరోనాలో యూజ్ చేసాం. ఏం యూజ్ చేసాం? శానిటైజర్. ఈ శానిటైజర్ అనేది ఇవాళ మర్చిపోయారు మళ్ళీ. కాబట్టి ఇది ఒక బ్యూటిఫుల్ శానిటైజర్గా కూడా ఉపయోగపడుతుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది, అద్భుతమైన శానిటైజర్గా ఉపయోగపడుతుంది. ఇది మీ చేతులకు రబ్ చేసుకొని ఒక 4-5 చుక్కలు వేసుకొని బాగా రబ్ చేసుకొని ముక్కులకు వాసన చూసుకున్నారంటే కనుక మీకు ఎటువంటి వైరస్ కూడా మీకు దరిచేరదండి. అలాగా ఒక శానిటైజర్ లాగా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. హ్యాండ్స్కి మీరు అప్లై చేసుకొని జస్ట్ స్మెల్ చూసినా కూడా మీకు ఆ ప్రయాణంలో కావచ్చు, 10 మందిలో ఉన్నప్పుడు ఎటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మీకు వచ్చేదానికి చాలా చాలా తక్కువ కారణాలు ఉన్నాయి. సో అటువంటి అద్భుతమైన ప్రోడక్ట్ అండి, ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయండి. దీంతో పాటుగా ఇంకొక ప్రోడక్ట్ ఏంటంటే సేమ్ గోల్డ్ తులసి అండి. ఏంటంటే ఈ పంచ తులసి అనేది పవర్ తక్కువ, గోల్డ్ తులసి అనేది కొంచెం పవర్ ఎక్కువ. మనకు బయట అలోపతిలో మనం చూస్తుంటాం 50 mg, 100 mg, 500 mg అని. సో అలాగా ఇది మనకు 500 mg అంటే ఇది వచ్చేసి 900 mg అనమాట. సో అలాగా కొద్దిగా పవర్ ఎక్కువ. ఇది జస్ట్ కేవలం ఏంటంటే మన బాటిల్లో 1 డ్రాప్ వేసుకుంటే చాలు, మీకు క్యాన్లో జస్ట్ 5 డ్రాప్స్ వేసుకుంటే చాలు, మీకు ఇంటిలో పది కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది కేవలం 300 రూపాయలు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ గోల్డ్ తులసి, పంచ తులసి ప్రతి ఒక్కరూ వాడవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది, అవసరం ఎంతో ఉంది. ఖచ్చితంగా వాడండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. తక్కువ ధరలో మనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్. ఒక్కసారి వాడి చూడండి, మీకే దాని రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. Thank you అండి, thank you so much. Me doctor Chennuri, Rayachoti. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. For more information please visit www.kevaind.org.